CMR Jewellery Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20th వరకు మాత్రమే.
సార్.
ఎవరు మినిస్టర్ గారా?
అవును సార్.
హలో, ఏమండి మర్డ్రు మర్డ్రు అని నువ్వు అంత పెరపెరలాడిపోతున్నారేంటి? ఆఫ్టర్ ఆల్ ఒక జర్నలిస్టు గాడి మర్డర్ గురించి నేనా మాత్రం చూసుకోలేనా? రేపా మర్డర్ కాస్తే అయిపోయిన తర్వాత అపోజిషన్ వాళ్ళు అసెంబ్లీలో గోలెత్తారని కేసు సిబిఐకి వెళ్ళింది అనుకోండి, ఆ తర్వాత సెల్ ఫోన్ నుంచి కాల్స్ ఎక్కడెక్కడికి వెళ్ళి అని లెక్కలు తీస్తారు, మీ డొక్క పగిలిపోద్ది. అంచేత పెట్టేయండి.
వీడే అన్న మన మినిస్టర్ గారి గురించి పేపర్లో రాసింది.
అన్నా ఏసైనా రే, పెన్నుందని ఆడు రాశాడు, గన్నుందని నువ్వు వేసేస్తావా? నాకు అసలే సౌండ్ అంటే చిరాకు. ఒరే అశోకు, సౌండ్ అంటే చిరాకన్నానా? అరవద్దు. నారాయణ నారాయణ. ఏంట్రా భలే సమయానికి వస్తావుగా, వెళ్ళిన పని ఏమైంది?
వాడిని చంపేశామన్నా.
నాకు ప్రాణం కాదమ్మా, ప్రాపర్టీ ముఖ్యం. దాని సంగతి ఏమైంది?
అది ఆటోలో వెళ్తున్న పోరి దగ్గర చేరిందంటన్నా.
అలాగా, మరి నువ్వేం చేశా? దానికి టాటా చెప్పి తిరిగి వచ్చావా? రెండే రోజులు టైం ఇస్తున్నాను, దాన్ని తీసుకుని కనపడు, లేదో వీడికి పట్టిన గతే నీకు పడుతుంది. వెళ్ళో. రేయ్, వీణ్ణి పార్సల్ చేసి పెళ్ళాం బిడ్డల దగ్గరకు పంపించండి.
ఏంటి నేను బెల్ కొడుతున్న తలుపుతీవేంటి?
ఏంటి ఇంత టెన్షన్గా ఉన్నావు? ఏం జరిగింది?
నేను ఆఫీస్ నుంచి వస్తుంటే ఎవరో రౌడీ నన్ను ఫాలో చేశాడు. నాకు భయం వేసి పరిగెత్తుకుంటూ వచ్చేసాను.
నువ్వు భయపడ్డావా? నిన్ను చూసి వాడు భయపడాలి, నువ్వు భయపడ్డావేంటి?
నిజం, వాడిని చూస్తే చాలా భయంకరంగా ఉన్నాడు.
వాడు నీ వెంట ఎందుకు పడ్డాడంటావు?
ఏమో నాకేం తెలుసు.
నేను చెప్పనా, నువ్వు చాలా అందంగా ఉంటావు కదా, నేను ఎత్తుకెళ్ళి రేప్ చేయడానికి.
నేను ఇంత సీరియస్గా చెప్తుంటే నువ్వు ఇంత సిల్లీగా మాట్లాడతావేంటి?
మరేం చేయమంటావు చెప్పు?
నువ్వు నాతో రా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం.
ఎవరి మీద?
నా మీద కాదు, ఆ రౌడీ మీద.
వాడెక్కడ దొరుకుతాడు? ఈ సిటీలో కొన్ని వేల మంది రౌడీలు ఉంటే నువ్వు ఎవరినన్ను గుర్తుపడతావు?
మరేం చేయమంటావు, నాకు చాలా భయంగా ఉంది.
నువ్వేం భయపడకు, నేనున్నాను కదా. ఏం చేద్దాం?
May come in sir?
Coming.
Sir
నువ్వా? మీ అత్త ఎలా ఉందమ్మా?
అత్తయ్య
అదే మొన్న మీ మావయ్య చచ్చిపోయాడని చెప్పావు.
సార్, ఆ విషయం గుర్తు చేయకండి సార్, నాకు మళ్ళీ ఏడుపు వచ్చేస్తుంది. మా మామయ్య చనిపోయిన దగ్గర నుంచి మా అత్తయ్య రోజు ఏడుస్తూనే ఉంది సార్. ఏడ్చి ఏడ్చి ఆవిడ కళ్ళు వాచిపోతే ఈ మధ్య కళ్ళు పీకించేసావు సార్.
జీవితం అన్న తర్వాత కష్టాలు నష్టాలు ఉంటాయమ్మా, ఎత్తుపల్లాలు ఉంటాయి. జీవితం ఒక మహాసముద్రం, దాంట్లో ఎన్నో జీవరాశులు ఉంటాయి. కానీ మనుషులుగా పుట్టినందుకు మనం మహా అదృష్టవంతులు.
ఇక్కడికి రావటం నా దురదృష్టం.
ఏంటమ్మా అంటున్నావు?
ఏం లేదు, signature sir.
Okay, నువ్వు కూడా ఎక్కువగా ఏడవకమ్మా. ఏడిస్తే కళ్ళు వాచిపోయి మీ అత్తయ్య కళ్ళలాగే నీ కళ్ళు కూడా పీకే.
Okay sir, ఓకే.
వెళ్ళు. పాప.
రై, ఎవరు వస్తున్నట్టున్నారు, రా.
ఏంటే ఎప్పుడు వస్తానా అని ఎదురు చూస్తున్నావు పెళ్ళంలాగా?
నువ్వే కదా ఇప్పుడు డోర్ కొట్టావు.
నేను డోర్ కొట్టడం ఏంటి? నీకేమన్నా మెంటలా?
ఏయ్, మెంటల్ గింటలు అన్నావంటే మీద పడి కరుస్తా.
ఏం చేస్తావు? దా కరు, దా కరు.
ఏంటలా చూస్తున్నావు?
నీకు పళ్ళునే కరుస్తాను, నా కళ్ళునే చూస్తున్నాను. నీ బాధ ఏంటి?
ఆ రౌడీలు అనుకుని ఎంత భయపడ్డానో తెలుసా?
రౌడీలా? ఛా, మనం ఉండగా రౌడీలు ఎవరు వస్తారు? నిన్నే.
ఏం తీసుకుంటావు?
Chocolates, biscuits.
Chocolates బిస్కెట్సా? ఎప్పుడు తినే పనే, కేకులు Chocolates.
ఏయ్, నీకేం తెలుసు what taste? నాకు అవే కావాలి.
అన్నా ఆ పోరియా అన్నా.
మీరేండే ఉండండి రాబాయ్. హలో, అదేదే అదే అదేనే.
ఏదండి ఇదా?
ఏమే నకరాలు చేస్తున్నావా? ఆటోలోదేదే నువ్వు గిట్లయితే చెప్పవు.
ఏది? కత్తి. వెంకట్, మీరేమడుగుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
వాడేవాడే? ఎవడే వెంకట్? చెప్పు, ఏడుంది అది? చెప్పే, ఏడుంది?
ఏయ్
ఏ నువ్వు మాటలతో చెప్పు. నేను
ఏంటి వేలు నీ లవరా?
నీకేమైనా పిచ్చి పట్టిందా? రౌడీ.
రౌడీ గారా? Ice cream, oh sorry, ice cream తింటారా? రా,
వెంకట్, మరి నాకు చాక్లెట్స్ కుర్కురే.
చాక్లెట్ లేదు లేదు, ముందు పోలీస్ స్టేషన్కి వెళ్తారా?
ఛాన్సులే లల్లలార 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 లల్లలే భలే ఛాన్సులే రాములమ్మ భలే ఛాన్సులే లల్లలార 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 లల్ల.
1 2 3 4 5.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఒక్కసారి కూడా పేల్చుకోలేదు. ఆ తొక్కల పిస్తాలు ఇటువంటి ఒక్క దెబ్బతో శని వదిలిపోతుంది.
రే, మనం ఎప్పుడురా పిస్తోల్ పేల్చేది?
దేనికైనా టైం రావాలి మావా.
ఆ టైం ఎప్పుడు వస్తుందో.
ఆ టైం వస్తే ఫస్ట్ కాల్చేది నిన్నరా.
మావా, మనం సర్వీస్లో ఉండగా ఈ రివాల్వర్ కలిసి అదృష్టం వస్తుందో లేదో.
మీకు పాకిస్తాన్ బోర్డర్ లో డ్యూటీ పడితే కోరిక తీరుతుంది, దూల కూడా తీరుతుంది.
సార్ సార్ సార్, అది
అర్థమైంది అర్థమైంది అర్థమైంది. మీ ఇద్దరు ప్రేమించుకొని పారిపోయి వచ్చి మా సహాయం కోసం
ఇంట్లో వాళ్ళెవరికి చెప్పకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాలని మా దగ్గరికి వచ్చారు, అంతే కదా? I'm correct?
Tell me tell me tell me tell me. Yeah,
ఎస్ఐ గారు ఎక్కడా?
ఎస్ఐ గారా? ఓహో, మీ రేంజ్కి మేము సరిపోమా?
అంటే ఎస్ఐ గారు ఎక్కడున్నారో చెప్పరనమాట.
చెప్తాం. ఆయనతో పనేంటి?
అబ్బే ఏం లేదు, ఓ చిన్న మర్డర్ చేద్దామని.
మర్డర్?
మర్డర్.
Good morning sir.
Good morning.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఏంటి మీ ప్రాబ్లం?
సార్, ఒక రౌడీ ఈ అమ్మాయి అమ్మడి పడుతూ ఏదో ఉందంటూ ఇమ్మంటున్నాడు సార్. మాకు తెలిసి మా దగ్గర ఏం లేదు సార్. బయటికి వెళ్ళాలంటే కొంచెం ప్రాబ్లంగా ఉంది సార్. మీరేదైనా హెల్ప్ చేస్తారేమోనని.
మీ ఇద్దరు రిలేషన్ ఏంటి? భార్యాభర్తలా, దగ్గర బంధువులా, లేదా లవర్సా?
కాదు సార్, ఫ్రెండ్స్.
ఎక్కడుంటున్నారు?
ఒకే ఆఫీస్లో పనిచేస్తూ ఒకే రూమ్లో ఉంటున్నాను సార్.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒకే డ్యూటీ చేస్తూ ఒకే రూమ్లో ఉండటం రియలీ గ్రేట్.
ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉన్నప్పుడు ఎలాగైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు sir.
Yeah correct sir.
Okay okay, మీ ఫ్రెండ్షిప్ నాకు నచ్చింది. ఇప్పుడు మీకు రక్షణ కావాలి అంతే కదా? మీరు ఒక పని చేయండి, ఒక కంప్లైంట్ రాసి ఇవ్వండి, ఇద్దరు కానిస్టేబుల్ అని ప్రొటెక్షన్గా పంపిస్తాను. ఓకేనా?
Thank you sir.
Thank you sir.
రేయ్, పోలీసులు కాపలా పెట్టుకున్నారా?
అవురా, ఏం చేద్దాం?
అన్నకి చెప్దాం పదా.
పదండ్రా.
అబ్బో బాగానే ఉన్నావులే.
నువ్వు రావట్లేదా?
ఎక్కడికి?
ఏంటి ఈరోజు మన ఎండి గారి మీటింగ్ ఉంది, అందరినీ తప్పకుండా రమ్మని చెప్పారుగా.
ఆ భోషానం గడి మీటింగ్కి వస్తే తలకి పాషాణం ఎక్కుద్ది. మాకంత ఓపిక లేదు తల్లి, నువ్వు వెళ్ళు.
మన ఎండి గారి గురించి ఎంత పెద్ద మాట అంటావా నువ్వు?
అంటే ఏంటే, నిన్ను అనలేదనా?
నీ పని ఇక్కడ కాదు, ఆఫీస్కి రా చెప్తాను.
ఎలా ఎలా పెద్ద చెప్తుందంట, ఎలా?
ఎలా సార్?
ఆగు, నువ్వు కళ్ళజోడు తీకు.
Okay
meeting అయ్యేదాకా కళ్ళజోడు జోలికి వెళ్ళావో డిస్మిస్ చేస్తాను నేను.
okay sir.
అమ్మా అలివేలు, ఇంతకీ ఈ మీటింగ్ ఎందుకు పెట్టానో తెలుసా?
Sir తెలుసు సార్, మా స్టాఫ్ మొత్తానికి తలో 10,000 బోనస్గా ఇస్తానని ఈ మీటింగ్ పెట్టారు సార్.
ఎందుకు పెట్టాను? నువ్వు అనుకున్నావా నేను అన్నానా?
మీరే అన్నారు సార్.
అనే ఉంటాను, లేకపోతే అంత గట్టిగా చెప్పదు. ఎంతకీ ఆ వెంకటగాడేడి?
రానన్నాడు సార్.
ఎందుకని?
ఆ భోషాణం గడి మీటింగ్కి వెళ్తే మైండ్ తినేస్తాడు అని అన్నాడు సార్.
వెంకట్! ఎరా, నన్ను భూషణంగాడు పాషాణంగాడు అన్నావంటే నిజమేనా?
బాగుంది.
సార్ మీరు నాకు దేవుడితో సమానం సార్. మిమ్మల్ని పాషాణం అని ఎలా అంటాను సార్?
అంటే భూషణంగాడు అన్నావా?
అసలు భోషాణం అంటే ఎలా ఉంటుంది సార్?
నా పిండాకుళ్ళో ఉంటుందిరా వెధవ. ఎరా, నేను నీకేదో చెప్పాను గుర్తుందా?
గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నిన్నే మర్చిపోయాను సార్.
అంటే మర్చిపోవడం గుర్తుందా నీకు?
Meeting cancel.
Hello, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ఏంటి ఎగరేసుకుంటూ?
yes.
ఏపిన అప్పడంలాగా.
అప్పడమా? ఏంటే అప్పడం గిప్పడం అంటున్నావు? నేను ఎవరినో తెలుసా? రవ్వ, నిప్పు రవ్వ.
నిప్పు రవ్వ ఉప్మా రవ్వ, ఎక్కడికి ఎగేసుకెళ్ళిపోతున్నావు?
ఏంటే పోలీసుల్నే ప్రశ్నలు అడుగుతున్నావు?
ఆహా, పొయ్యిలో పొల్లేం కాదు, 3 అడుగులున్నావు, నువ్వు పోలీసుడివా?
మనిషికి బారు కాదమ్మా ముఖ్యము, గుండెలో డేరుండాలి, డేరు. అబ్బో,
నీ గుండె బోరుకొచ్చినట్టుంది, ఎల్లి డాక్టర్ చూపించుకోపో.
మాకు తెలుసులే. ఇంతకీ మా ఎస్ఐ గారిని వచ్చారా?
నన్ను ఎదురు కాపలా కెట్టినావేటి? ఎళ్ళి ఎత్తుకోపా.
Thanks అమ్మా, నీ పని చూసుకో. ఈ పిల్ల ఇంతగా చెప్తుంది కదా, మా ఎస్ఐ గారు వచ్చుంటా అంటావా? వచ్చుండర్లే.
సార్.
తీకమ్మా తీక్, నీ పని ఏంటో చెప్పు.
ఒక సంవత్సరం లీవ్ కావాలి సార్.
ఏ పెళ్లి చేసుకుంటున్నావా?
అవును సార్, భలే కనిపెట్టారే.
ఏంటంత అర్జెంటు?
నాకా సార్ అర్జెంటు? నన్ను ప్రేమించిన అతనికి అర్జెంటు. పెళ్లి కాకుండానే తండ్రి అవుతున్నాడు సార్.
మరి తల్లి?
నేనే సార్.
నువ్వు తల్లివా?
అవును సార్.
వాడి తండ్రా?
అవును సార్.
నీకు పెళ్లి అవ్వలేదా?
అవును
ఒక సంవత్సరం సెలవు ఎందుకు కానీ నిన్ను డిస్మిస్ చేస్తాను, వెళ్ళిపో. తల్లి అంట తండ్రి అంట, పెళ్లి కాలేదంట, ఆఫీసులో స్టాఫ్ అంట.
May I come in, sir?
Rascals. Come in.
Sir, నన్ను రమ్మన్నారంట.
రావాయా వెంకట్, ఇదిగో నీ డిమోషన్.
సార్.
అదే ప్రమోషన్ అయ్యా, తీసుకో.
Thank you sir.
Bengaluru బ్రాంచ్కి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నా.
సార్.
ఇక్కడలాగే కష్టపడి పనిచేసి అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకో.
అలాగే.
Okay.
Sir.
Bye bye. Last and final, నువ్వు వెళ్లే ముందు ఈ ఫైల్ చాలా ఇంపార్టెంట్, ఇది బాగా వెరిఫై చేసి ఆడిటర్కి ఇచ్చి పంపించు.
అలాగే sir.
Okay.
Okay sir.
వెళ్ళు.
Thank you sir.
Hello, peon పంపించు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.